ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం నవంబర్ 21 గురువారం. నేటి మన ధ్యాన లేఖనం హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 6వ వచనం. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడయ్యుండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదకువారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను గదా. వ్యాఖ్యానాంశం: నిజమైన విశ్వాసమే ఆత్మకు లంగరు. వ్యాఖ్యానాంశం: నిజమైన విశ్వాసమే ఆత్మకు లంగరు. వ్యాఖ్యానం: దేవుడు ఉన్నాడనియు ఆయన ఏమై ఉన్నాడో అదియు మనము తప్పక నమ్మాలి. మనము బాహ్యపరమైన విషయాలతో ఏమాత్రం సంబంధం లేకుండా పూర్తిగా మన హృదయాంతరంగమందు దేవునితో సంబంధం కలిగి ఉండవలసినది. దేవునితో మనం కలిగి ఉండే వ్యక్తిగతమైన సంబంధం అత్యంత వాస్తవమైనదై ఉండాలి. అది సజీవమైనదై, పొరపాట్లకు తావులేని అనుభవపూర్వకమైనదై ఉండాలి. విశ్వాసముతో కూడిన ఆ సంబంధము మన మనుగడకు ఎల్లప్పుడూ మూలాధారమైనదై సర్వకాల సర్వావస్థలలో మన ఆత్మలను స్థిరపరచు సాధనముగా మనలను ముందుకు నడిపించేదిగా ఉండాలి. ఈ విషయములో సొంత అభిప్రాయములు పనిచేయవు. మత సిద్ధాంతములు, మతాచారముల వలన ఏమాత్రం ప్రయోజనము లేదు. సర్వశక్తిగల తండ్రి అయిన దేవుని యందు నేను విశ్వసించుచున్నాను అని కేవలము మాటలు పలికితే కూడా సరిపోదు. విశ్వాసం అనేది దేవునికి మన హృదయానికి సంబంధించిన అంతరంగ విషయం. మన చుట్టూ కాల్పనికత, శూన్యత ప్రబలిపోతున్న నేటి దినములలో అట్టి సంబంధమునకు తక్కువైనదేది మన ఆత్మను పోషింపజాలదు. అవాస్తవమైన ఒప్పుకోలుల కంటే చిన్న చిన్న విషయములే మన విశ్వాస పునాదులను బలహీనపరుస్తాయి. మత సంబంధమైన వారు కలిగి ఉండే లోపాలను, తొట్రుపాట్లను అవిశ్వాసులైన వారు కొందరు ఎప్పుడూ ఎత్తి చూపిస్తూ ఉంటారు. వారి వలన ఇట్టి అభిప్రాయము కలగవచ్చు. వారి తప్పులు ఇంకా 10,000 రెట్లు కనబడినను వారిపై నేరారోపణ చేసే ఆ అవిశ్వాసులు తమ నిమిత్తము లెక్క చెప్పకుండా తప్పించుకొనలేరు. అవాస్తవికమైన ఒప్పుకోలు నమ్మికను కలిగించలేదు. కాబట్టి దేవుని జ్ఞానము, శక్తి, మంచితనము, నమ్మకత్వమును ఆధారము చేసుకొని దేవుని వాక్యమును ఒక చిన్న బిడ్డ వలె ఎదురు ప్రశ్నించకుండా నమ్మునట్టి సరళమైన వ్యక్తిగత విశ్వాసము ఈనాడు అత్యంత అవసరం.
ఇటువంటి విశ్వాసమే మన ఆత్మలకు లంగరు వంటిది. అట్టి విశ్వాసం లేనప్పుడు అలలతో ఎగసిపడే సముద్రము వంటి నేటి క్రైస్తవ వ్యవస్థలో భద్రంగా కొనసాగటం అసాధ్యం. సహోదరుడు సిహెచ్ మ్యాకింటోష్. శుభములతో వందనాలు.